అందరికీ శుభమస్తు. శారదా శారదాంభోజవదనావదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధి సన్నిధిం క్రియాత్. అలా మనం చదువుకునే శృంగేరి శారదా అమ్మవారి యొక్క దక్షిణామ్నాయ పీఠాలలో గొప్పగా చెప్పుతూ ఉన్న పీఠం శృంగేరి శారదా పీఠం. అలాంటి పీఠాలలో ఎన్నో ఉన్నాయి భారతదేశంలో. కానీ గుంటూరులో ఉండే శారదా పీఠం ఎప్పుడూ నిత్య వైభవంగా ఏయో కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి. ఈ ప్రవచనం మందిరంలో ఎంతోమంది గురువులు ఇక్కడ ఎన్నో ఉపన్యాసాలు చెప్పారు. ఈ ప్రాంగణం అంత రమణీయమైనది. ఇక్కడ ఎప్పుడూ కూడా వేదం అనేది జరుగుతూనే ఉంటుంది. వేద పఠనం జరుగుతూ ఉంటుంది, యజ్ఞాలు జరుగుతూ ఉంటాయి. ఇలా మహిళామణులు అందరూ కలిసి మా స్తోత్రాలు పారాయణాలు చేస్తూ ఉంటారు. అలానే కాకుండా ప్రతి శుక్రవారము కూడా కుంకుమార్చనలు ఇలా జరుగుతూ ఉంటాయి. ఇట్లా ఈరోజు అమ్మవారు ప్రతిష్ఠించి 60 సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఈ సందర్భంగా మన గుంటూరు శారదా పీఠంలో శృంగేరి నుంచి వచ్చిన ఋత్విక్కుల చేత కోటి కుంకుమార్చన అనేది విశేషంగా జరిపిస్తూ ఉన్నారు. ఇక్కడ యాజమాన్యం చేస్తున్న శ్రీ పోలిశెట్టి హరిప్రసాదరావు గారు. వారి ఓపికకి, శ్రద్ధకి, భక్తికి శిరసా పాదాభివందనాలు చేస్తున్నాము. ఎంతమంది ఋత్విక్కులను తీసుకువచ్చి అక్కడి నుంచి శృంగేరిని అసలు చూడండి, పసుపచ్చని వస్త్రాలు ధరించారు వారు. ఎర్రటి కుంకుమతోటి చేస్తూ ఉంటే పసుపు కుంకుమతో నిండైన సౌభాగ్యాన్ని అందరికీ ప్రసాదిస్తున్నట్టుగా ఆ తల్లి అలా కొలువై ఉన్నది.
మీ పిల్లలతోనూ సుఖంగా ఉండటమే మీరు చూసుకోండి. ఎప్పుడు నా దగ్గర నేర్చుకున్న వాళ్ళందరికీ అదే చెప్తుంటారు. సరే, ఇది లేకుండా ఉండండి, ఈ బీజాక్షరాలు పలకకుండా ఉండండి, సరేనా?
అలా కొలువై ఉన్న ఆ తల్లి ముందు ఋత్విక్కులు అందరూ కూడా లలితా సహస్రనామాలను ఒక్కొక్క నామాన్ని కుంకుమార్చన చేస్తూ ఉంటే ఆ ప్రాంగణం మొత్తము కూడా ఆ మంత్ర రూపంలో అమ్మవారు అలా తిరుగాడుతూ ఉందా అనిపిస్తూ ఉంది.
ఏ తల్లి ఇలా ఇచ్చేద్దామా?
వేద మంత్రాల ఘోషతోటి ఈరోజు శృంగేరి శారదా పీఠం ఎంత గొప్పగా ఉన్నది అంటే అమ్మ అసలు మంచి సువాసన, అసలు ఆ సువాసనను పీలుస్తూ ఉంటేనే చాలా అద్భుతంగా అనిపిస్తుంది.
ఇంత ప్రేరణ, ఈ యొక్క ఉద్యమంలాగా ఇది మొదలవడానికి కారణం ఈవిడ. మా ఇంటికి వచ్చి ఏమండి ఇట్లా చేద్దామండి అని అడిగింది. అప్పటి నుంచి మొదలైంది.
అమ్మవారు అక్కడ మన కోసం ఉన్నారు. మన యొక్క కామ్యాలను తీర్చటానికే కాదు, లోకక్షేమం కోసం ఉన్నారు. ఇంకా ఆ క్షేమం మానవులు అందరూ బాగుండాలనే సత్సంకల్పంతో శృంగేరి నుంచి ఋత్విక్కుల చేత ఇవాళ మొదటి రోజు 29 జనవరి 2026 ఈ రోజు నుంచి 7 రోజుల పాటు అమ్మవారి యొక్క వార్షికోత్సవాలు మన పీఠంలో అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నాయి.
అమ్మ అందరినీ కనులతోటి అలా చూస్తూ ఎంత శ్రద్ధగా ఋత్విక్కులు పలికే ఆ నామాలని శ్రద్ధగా వింటూ ఎంత బాగుందో తల్లి. ఈరోజు మన శారదాపీఠంలో జరిగే మన ఈ కార్యక్రమంలో మనమేం చేస్తున్నాము, ఇక్కడంతా ఋత్విక్కులు ఉంటే మనము చక్కగా శారదా సహస్రనామాన్ని, ఆ తర్వాత భీష్మ ఏకాదశి సందర్భంగా ఈరోజు విష్ణు సహస్రనామ పారాయణాన్ని మనం చేస్తున్నాం.
మీకోసం దీన్నే అడుగుతున్నాను.
ఇదిగో గురువుగారి చేత ఆ శారదా సహస్రనామాన్ని తీసుకుంటున్నాము. అది తిలకించండి, తర్వాత పారాయణాన్ని ఆస్వాదించండి.
కావాలి, క్రమశిక్షణ కావాలి. వస్తే మీకే సుఖంగా ఉంటుంది.
ఇలా చక్కగా అందరికీ గురువుగారి చేత ఆ శారదా సహస్రనామ పీడిఎఫ్లు అందరికీ ఇప్పించడం జరిగింది. ఎందుకంటే గురువుగారి చేతుల మీదుగా మనం ఏది తీసుకున్నా కూడా అది అమృతతుల్యం అని నా అభిప్రాయం. దేవతల దగ్గర మనం ఏదైనా చెయ్యరాని తప్పు చేస్తే మనము ఆ తప్పును సరిదిద్దుకోవటానికి గురువుని ఆశ్రయించాలి. ఆ గురువే మనం ఏ తప్పు చేసినా ఆ తప్పుకు తగ్గ శిక్ష మనం అనుభవించకుండా, శిక్ష అనుభవించాలి తప్పదు, కానీ శిక్ష అనుభవిస్తూ కూడా ఆ శిక్షకు తగ్గ మనం ప్రతిఫలం అంటే శిక్షని అనుభవించాలి, అలానే బాధను పోగొట్టుకోవాలి అంటే ఎట్లాగా ముందుకు వెళ్తే ఆ దేవత మనకి శాంతించి మనకి మంచి మార్గంలోకి తీసుకెళ్ళాలి అనేది చెప్పేదే వారే గురువు. అందుకోసమని గురువుగారి చేతుల మీదుగా ఈ పుస్తకాన్ని అందరికీ వితరణ చేయటం, వచ్చిన వాళ్ళందరికీ కూడా ఈ పుస్తకాన్ని వితరణ చేయటం జరిగింది. ఎంతో చక్కగా భక్తిగా శ్రద్ధతోటి శారదా సహస్రనామాన్ని అందరూ తీసుకొని శ్రద్ధగా పారాయణ చేశారు. అది కూడా ఆలకిద్దాం. ఇక్కడ ఇంకొక విశేషం ఏంటి అంటే కామాక్షి గోరూపంలో మనకి ఉంటుంది అంటారు. అక్కడ గోవులు కట్టేసిన ఈ ప్రాంతంలో మనం పారాయణ చేయటం అనేది విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. ఎందుకంటే పారాయణ అనేది కొన్ని కొన్ని ప్రాంతాలు చెప్తాము. గోశాలలో చేస్తే ఒక ఫలితము, సముద్ర మధ్యలో చేస్తే ఒక రకంగా, నదీ తట్ మధ్యలో, అలానే దేవా ప్రాంగణంలో, గురు మందిరంలో, గురుముఖత ఇక్కడ చూడండి అన్నీ కలిసి వచ్చినాయి. గురువులు, ఇంతమంది గురువులు అక్కడ మనకి కనిపిస్తూ ఉన్నారు. గురువుల ఫోటోలు, ఆ ఫోటోల్లో నుంచి మనల్ని అందరినీ దీవిస్తూ ఉన్నారు. గురువులు ఉన్నారు, అలానే దేవతా ప్రాంగణము, అలానే ఎంతోమంది జగద్గురువుల ప్రవచనంలో జగద్గురువులతో సహా చెప్పబడిన ఈ ప్రవచన మందిరం ముందు కూర్చొని మనం పారాయణ చేయటం, ఇక్కడ మనం కూర్చొని పారాయణం చేసే చోట ఈ ప్రాంగణంలో చాగంటి కోటేశ్వరరావు గారు, సామవేదం షణ్ముఖ శర్మ గారు లలితా సహస్రనామాన్ని, రామాయణ భాష్యాన్ని చెప్పిన ఈ ప్రాంగణంలో మనం చదువుతున్నాం. అలానే గోమాత ముందు చదువుతున్నాం. ఎంత జన్మ మన జన్మ, అమ్మ ముందు చదువుతున్నాం. ఇలా ఇన్ని పుణ్యాలను కట్టబెట్టే పుణ్యమైన దినము భీష్మ ఏకాదశి. ఈ భీష్మ ఏకాదశి రోజున మనము జగద్గురువులు ఆదిశంకరాచార్యులు వారి అష్టోత్తరము, ఆ తరువాత శారదా సహస్రనామము, విష్ణు సహస్రనామము, ఇలా ఈ మూడు కలిసి మూడు ఒకటి రోజుకి కొన్నిగా చేసుకొని పారాయణం చేస్తూ ఉన్నాము. పసుపు పచ్చని వస్త్రాలతోటి అతిథులందరూ కూడా కలకలలాడుతూ పారాయణం చేస్తూ ఉంటే ఎంత దివ్యంగా ఉన్నదో. ఆ దివ్య అనుభూతిని అనేది ఎవరికి వారు అనుభవించాలి పారాయణ చేస్తూ, ఒకరు చెప్పేది కాదు. అంత అనుభూతిని ప్రతి ఒక్కళ్ళు పొందారు. ఎంత హాయిగా ఉందో మనసుకి ప్రశాంతంగా. చూడండి, మీరు వినండి.
పుణ్యోపేతం పుండరీకాయతాక్షం విష్ణుం వందే సర్వలోకైకనాథం. సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసీరుహేక్షణం సహారవక్షస్థలశోభికౌస్తుభం నమామి.